పత్రికా అన్నలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి ఇది భూమికి సంబంధించినటువంటి విషయం కేవలం భూమికి సంబంధించినటువంటి విషయం కాదు ఇది ఇది ఒక చరిత్రకు సంబంధించినటువంటి విషయం ఈ దేశానికి భారతదేశానికి స్వాతంత్రం రావడానికంటే ముందే బ్రిటీష్ పరిపాలనలో ఈ అనంతపురం జిల్లా ఉన్న రోజులలోనే మా పేదరికాన్ని చూసి మేము కురువళ్ళం మేమేమి ఎకరాల ఎకరాల భూమిలో పంటను పండించి మా పంటను అమ్ముకొని దాని నుంచి వచ్చినటువంటి ఆదాయంతో బతికేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకి కాదు మా తాతలు మా తాతలు గొర్రెలు రాసుకొని కష్టాలతోటి వాళ్ళ జీవితాలు వాళ్ళు ముందుకు తీసుకుపోయి ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు బియ్యం బియ్యం పెట్టి అన్నం పెట్టలేనటువంటి పరిస్థితిలో వీళ్ళు పంట పండించుకోలేరు వీళ్ళు బతకలేరు వీళ్ళు పేదరికంలో ఉన్నారు పేదరికంలో కుక్కల్లాగా లేకపోతే వేరే జీవుల లాగా తిండి లేకుండా చచ్చిపోకూడదు అని చెప్పి తిండి పుట్టించుకోవడం కోసం అంత దగ్గర భూమిస్తే అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషులు భూమిస్తే స్వాతంత్ర భారతదేశంలో ఇది సంవత్సరాల తర్వాత రెవెన్యూ కోర్టులో మాకు అన్యాయం జరిగింది డిఆర్ఓ గారి సమక్షంలో మాకు అన్యాయం జరిగింది ఈ అన్యాయాన్ని మేము ప్రజా కోర్టులో పెట్టాలనుకుంటా ఉన్నాం మేము ప్రజాకోర్టులో పెట్టి ప్రజలు దీన్ని తీర్పు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం ఈరోజు మీడియా ద్వారా మీ ద్వారా ఈ సమాచారం జనాలందరికీ పోవాలా కనీసం తద్వారా అయినా ప్రభుత్వం దృష్టికి పోవాలా మాకు న్యాయం జరగాలనేటువంటి ఆశతోటి మేము ఈరోజు మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది మా విన్నపాన్ని స్వీకరించి మీరు అందరూ వచ్చినందుకు నేను మీ అందరికీ కూడా కృతజ్ఞుల వింటాను జరిగినటువంటి విషయాన్ని ఫ్యాక్షన్ మీద ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను ఇది ఆర్ఎస్ అనంతపురంలో సెవెంటీ టూ బై సిక్స్ సర్వే నెంబర్లో సబ్ డివిజన్ ఏ చేయబడిన తర్వాత ఎనభై సెంట్ల భూమి మా మిత్తాత పేరు మీద మా తాతల పేరు మీద ఉన్నటువంటి భూమి ఇది ఫస్ట్ డాక్యుమెంట్ మేము అమ్ముకొని భూమి నుంచి వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కొన్నదో అమ్మినదో కాదు స్వాతంత్రానికి ముందు బ్రిటిష్లు మాకు ఇచ్చినటువంటి భూమికి ఇది ఆధారం ఇది మా ముత్తాతకు మా ముత్తాత ఐడెంటిటీ ఇది ఇది కేవలం భూమి కాదు ఇది మా ముత్తాత ఈ భూమి మీద చెప్పడానికి ఒక సాక్ష్యం ఇది ఇది డైగ్లాట్ డైగ్లాట్ లో ఇది సెవెంటీ టూ సర్వే నెంబర్ సెవెంటీ టూ ఇక్కడ సిక్స్ ఉంటుంది సిక్స్ పక్కన కపిల్ లిస్ట్ వన్ నాట్ టూ చూడమని చెప్తున్నారు టీల్ లిస్ట్ లో మా ముత్తాత పేరుంది కపిల్ లిస్ట్ వన్ జీరో టూ బండి పెద్ద పెన్నయ్య పెద్ద ఓబయ్య గారి పెద్ద పెన్నయ్య బండి పెద్ద ఓబయ్య గారి చిన్న పెన్నయ్య మా ముత్తాతల పేర్లు అయితే ఎప్పుడో స్వాతంత్రానికి ముందు మీ ముత్తాతల పేర్లు ఉన్నాయని ఈ రోజు నువ్వు నువ్వు వచ్చి నీరు అంటున్నావా అని మీరు కూడా ప్రశ్నించవచ్చు అది కాదు ఇది రీసెంట్ ఈసీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా భూమిలో మేమే ఉన్నాం మా భూమిలో మేమే ఉన్నాం రెండు వేల ఇరవై సంవత్సరం జరిగినటువంటి లాస్ట్ ట్రాన్స్ మాకి ఎనభై సెంట్ల భూమి కలదు సెవెంటీ టూ బాక్ సిక్స్ ఏలు గుటి రోజు మంది వీరికి ఫార్టీ సెల్స్ మాకు ఫార్టీ సెంట్స్ నలభై నలభై సెంట్ ఉంది ఇది పూర్వకాల అవకాల ఆస్తి భూమి భూ కబ్జాదారులు దాదాపు ఇరవై సంవత్సరాలుగా మమ్మల్ని పట్టిదీడిస్తున్నారు మేము ఇదే విధంగా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ ముందుకు వస్తున్నాం ఇది బాబాపు అందరికీ తెలిసిందేది అనంతపురంలో ఉండే వాళ్ళకి అందరికీ తెలిసిందేది మేము కోర్టులో కూడా దాన్ని ఫైన్ చేసినాం కోర్టులో కూడా సార్ మా మూ కలిసి వాళ్ళు కోర్టుకు వేస్తున్నారు అంటే అదే ఇదే ప్రెస్ క్లబ్ నాదని చెప్పి మీరు వాళ్ళు ఇవ్వచ్చు కానీ అది నాదే మీదే అని నేనే మీకు నాడుగా తీసుకుంటాను మీరైతే నీది వాళ్ళు వాళ్ళు అంటారు అని చెప్పి కేసు తీసుకున్నాడు అది మాకు అనుకూలంగా తీపి వచ్చింది రెండు వేల పదిలో మరీ చక్రం దిప్పాలని మరీ మరీ చూస్తున్నారు మేము కోరేలు ఏమంటే డిఆర్ఓ సార్ గారు నలభై నలభై సెంట్లు వాళ్ళకు నలభై సెంట్లు మాకు నలభై సెంట్లు ఉంటే నలభై సెంట్లు వాళ్ళకు మాత్రమే ఇది ఇచ్చారు నోటీస్ అనేది ఇచ్చారు మిగతా నలభై సెంట్లు వాళ్ళకి నోటీసులు ఎందుకు కనపరచలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను దానికి దానికి గాను నేను పొలం లేక వెళ్ళింటే ఆ పొలం దగ్గర లేదు ఆల్రెడీ తీర్పు మాకు అయిపోయింది అని వాళ్ళకి దేవుడుతో అయిపోయింది అని చెప్పి వేరే వాళ్ళు చెప్తే నాకు అక్షరం నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి డిఆర్ఓ సార్ని దాంట్లో కలిసినాను కలిసిన తర్వాత ఏం సార్ మాకు ఏదో తీర్పు అయిపోయిందంట ఏమి ఏమి కదా అంటే అవునండి అన్నారు ఎక్కడైపోతుంది సార్ ఫార్టీ సెండ్స్ నాది దాంట్లో నాకు ఒక నోటీస్ రాలేదు నాకు నోటీస్ ఇవ్వకోకుండా వాళ్ళకి ఇప్పించినారు అని చెప్పిన అంటే ఆల్రెడీ నోటీస్ పంపించినామండి అన్నారు వాళ్ళు మేము మాట్లాడము మాకు వాళ్ళు ఏం చెప్పింది కొన్ని లేదు இப்படிமட்டே அந்த இது அப்படிங்கிறது காட்டி மீண்டும் மொழி கல்ச மாட்டாடு